ఆనందికి ఆదిత్యకైతే శోభనము సునంద అయితే ఏర్పాటు చేస్తుంది. ఏర్పాటు చేయడంతో సునంద అయితే దగ్గరుండి మరి ఆనందిని రెడీ చేసి పాల గ్లాస్తో అయితే లోపలికి పంపిస్తూ తనైతే చాలా సంతోషపడుతుంది. ఇప్పటికైనా నా కొడుకు కోడలు సంతోషంగా ఉంటే బాగుండు, ఎటువంటి ఆటంకం జరగకుండా ఈ శోభనం జరిగిపోతే బాగుండు అని చెప్పని అయితే అనుకుంటూ ఉంటుంది. జీవన అయితే తన మనసులో తిట్టుకుంటూ ఉంటుంది. ఎన్నిసార్లు ఈ కుట్టికి శోభన ఏర్పాటు చేస్తారో ఏమో నాకైతే అర్థం కావట్లేదని చెప్పని అయితే అనుకుంటూ ఉంటుంది. ఆనంది లోపలికి రాగానే ఆదిత్య అయితే చాలా సంతోషపడుతూ ఆనంది వైపు చూస్తూ ఉంటారు. ఆనంది అయితే సిగ్గుపడుతూ ఉంటుంది. ఆదిత్య ఆనందితోటి ఈ విధంగా అంటూ ఉంటాడు, ఈరోజు నువ్వు చాలా అందంగా ఉన్నావు ఆనంది అని చెప్పని అయితే అనడంతో ఆదిత్య అన్న మాటలకు సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక ఆదిత్య అయితే ఆనంది నుదుటిపైన అయితే దగ్గర తీసుకొని ముద్దు పెడుతూ ఉంటాడు. ఇక ఇద్దరైతే చాలా సంతోషంగా ఒకరికొకరు చాలా ప్రేమగా దగ్గరికి అవుతూ ఉంటారు. ఇక ఆనందిని అయితే తను చాలా అంటే తను మిస్ అయినందుకు తనతో చెప్తూ ఉంటారు. ఇక ఒకరికొకరు సంతోషంగా రోజు మన ఫస్ట్ నైట్ అయితే శోభనము ఆగకూడదు ఆనంది అని చెప్పని వాళ్ళిద్దరూ ఒకరికొకరు చాలా సంతోషంగా దగ్గరైపోతారు.
ఈరోజు.